ఇంకా ప్రభావతి ఏమో కిందకి వెళ్తానండి అనేసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పేసరికి సత్యమేమో అంటాడు, ఎందుకు వాళ్ళేమో మనకి వాళ్ళ రూమ్ని ఇచ్చేసి వాళ్ళు కిందన ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తావు అనేసి అంటాడు. అనేసరికి ప్రభావతి ఏమో అంటుంది, దానికోసమే మీ కొడుకు నాకు ఈ విజిల్ని ఇచ్చాడు, కిందకి వచ్చేటప్పుడు ఇది ఊదమనేసి చెప్పాడు అనేసి చెప్తుంది. చెప్పేసి అలాగా స్టెప్స్ మీద దిగుతున్నప్పుడే దాన్ని ఊదుతుంది అనమాట. ఇక్కడ ఏంటి అంటే బాలును మీనా, బాలు ఏమో మీనా కోసం హల్వాను నెక్స్ట్ ఫ్లవర్స్ తీసుకొని వస్తాడు. అయితే ఆ విజిల్ వినగానే అలర్ట్ అయిపోతారు. అలర్ట్ అయిపోయి ఆ అమ్మ ఏం వచ్చావు అని అంటే, మీ నాన్న రాత్రిపూట పాలు తాగుతారు కదా, అవి పట్టుకొని వెళ్ళడం మర్చిపోయాను, అందుకోసమే వచ్చాను అని చెప్తుంది. అలా చెప్పేసరికి మీనా ఏమో తీ లోపలికి వెళ్ళి పాలు తీసుకొని వచ్చి వాళ్ళ అత్తగారికి ఇస్తుంది. అది పట్టుకొని ప్రభావతి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇంకా బాలు ఏమో హల్వా అది ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. చూపించేసరికి శృతి వస్తుంది. వచ్చేసరికి మళ్ళీ దాన్నేమో the shelf కింద పెట్టేస్తాడనమాట. పెట్టేసి ఏంటి శృతి ఇలా వచ్చావు అనేసరికి, బిర్యానీ ఆర్డర్ చేశాను మీనా, అది వచ్చినట్టుంది, అందుకే వచ్చాను కిందకి, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అనేసి శృతి ఏమో వెళ్ళి బిర్యానీ కోసం తెచ్చుకుంటుంది. ఇంకా శృతి కూడా వెళ్ళిపోయిన తర్వాత బాలు ఏమో మీనాకి పువ్వులు పెడతాడు. పువ్వులు పెట్టేసి కొంచెం దగ్గరగా మూవ్ అవుతూ ఉంటాడన్నమాట. ప్రేమగా అలాగా మీనా వైపు చూస్తూ ఉంటాడు.